హాయ్ అండి అందరికి. పెళ్లికి ముందు నుంచి కూడా మా ఆయనకి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వడం నాకు అలవాటు. షూస్ అని, బ్రేస్లెట్ అని, వాచెస్ అని, షర్ట్స్ అని, ఆ టైంకి నాకు ఏది ఇవ్వాలనిపిస్తే ఆ గిఫ్ట్ చూసుకొని కొని ఇచ్చేదాన్ని. ఏ గిఫ్ట్ ఇచ్చినా తీసుకొని హ్యాపీగా ఫీల్ అవ్వడమే కానీ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం అయితే అస్సలు అలవాట్లేదు. అదేమంటే నేను తెచ్చి నీకు నచ్చవులే అని చక్కగా తప్పించుకొని తిరుగుతుంటాను. నేను 10 సార్లు 10 గిఫ్ట్లు తీసుకొచ్చి మా ఆయనకి ఇస్తే ఒకటో రెండో గిఫ్ట్లు నాకు మళ్ళీ రిటర్న్ వస్తాయి. అవి కూడా ఇవ్వకపోతే ఏడుస్తానని చెప్పి ఇస్తుంటారనమాట. ఇంతకీ విషయం ఏంటంటే ఈ రోజు మా ఆయన కోసం స్వెటర్ ఒకటి తీసుకున్నా ఫ్లిప్కార్ట్ లో. అంతకుముందు నేను ఆన్లైన్ లో షాపింగ్ చేయాలంటే చాలా భయం వేసేది, క్వాలిటీ ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి. కానీ ఇదైతే చాలా బాగుంది, మనం పెట్టిన ప్రైస్ కి పర్లేదు బానే ఉందని చెప్పి అనిపించింది. మా ఆయన కోసం షర్ట్స్ గానీ, టీ షర్ట్స్ గానీ, స్వెటర్ గానీ ఏది తీసుకున్నా ఫస్ట్ నేను వేసుకుంటాను, ఆ తర్వాతే మా ఆయనకి ఇస్తాను. ఎందుకనో తెలియదు కానీ ముందు నుంచి అలా అలవాటు అయిపోయింది. ఫస్ట్ నేను వేసుకున్న తర్వాతే మా ఆయనకి ఇస్తాను. ఆయన కూడా ఏమనరు, నవ్వుకుంటారు. అందుకని అలా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఏదైనా అనేవాళ్ళు అయితే వేసుకోం కదా. ఈ స్వెటర్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఇంకా ట్యాగ్ ప్రొడక్ట్స్ లో కూడా ట్యాగ్ చేస్తాను. నచ్చితే ఒకసారి చెక్ చేయండి.